సార్, ఇది it's a pre existing contractual obligation, number one. ఇది ప్రీ ఎగ్జిస్టింగ్ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్. ఒకవేళ గనక ఆ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ఫుల్ఫిల్ చేయకపోయినట్టయితే వాడు ప్రపంచంలోనే అత్యంత డిమాండ్, హై డిమాండ్ ఉన్నటువంటి ఒక రేస్ ఇది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడితే, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఎంతో కష్టపడితే కూడా అది గుజరాత్ లాంటి ప్రాంతానికి పోకుండా తెలంగాణకు వచ్చినటువంటి ఒక ఈవెంట్ అది. ఒకవేళ గనక మనము ఆ గ్రీన్ కో బయటికి పోయింది కాబట్టి డబ్బులు గనక వాడికి ఆ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ఫుల్ఫిల్ కాకపోతే, నాయన నీకో దండం, నేను తెలంగాణకు రాను, ఇండియాకు రానంటాడు, తర్వాత తెలంగాణ రానంటాడు. దానివల్ల కేటీఆర్ గారు ఏదైతే Telangana electric vehicle and energy storage policy అని చెప్పని ఏదైతే పాలసీ డాక్యుమెంట్ తయారు చేసినారో దీనికి విఘాతం కలుగుతుంది. దీనివల్ల 50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, అమర్ రాజా బ్యాటరీస్ ఆల్రెడీ ఇక్కడ 8,000 కోట్లతో పెట్టుబడి పెట్టింది. ఈ పెద్ద సార్ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత.